నమస్తే సార్, నేను why Jeevan Kumar, Guntakal mandal, Sangala village, Anantapur district. నేను గత టెన్ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. నేను ఈ ఇయర్ చామంతిని లాస్ట్ ఇయర్ కూడా పండించాము. ఈ ఇయర్ వచ్చి నేను అక్టోబర్ సిక్స్త్ ప్లాంటేషన్ చేశాను. ఇది ఈ అక్టోబర్ సిక్స్త్ ప్లాంటేషన్ చేయడం వల్ల కొంచెం మంచి దిగుబడి వస్తుందని అనుకున్నాము. తర్వాత ఇది గ్రోతింగ్ రాలేదు. గ్రోతింగ్ కోసం మేము వచ్చి ఇది లైటింగ్ క్రాపు, చంద్రశేఖర్ సార్ సలహాతో మేము లైటింగ్ చేసాం క్రాప్కి. లైటింగ్ చేయడం వల్ల మంచి గ్రోతింగ్ వచ్చింది, బాగా హైట్ వచ్చింది, బ్రాంచెస్ బాగా వచ్చాయి, ఫ్లవర్ కూడా మంచి క్వాలిటీ ఉంది. ఒక సెవెన్ టన్స్ అట్లా రావచ్చు అనుకుంటున్నాను దిగుబడి కూడా. పొలం పడి అనే ముఖ్యమైన విషయం ఏమంటే, నేను ఇది అక్టోబర్ తొమ్మిదో ఆరో తేదీ ప్లాంటేషన్ చేసిన తర్వాత నాకు అక్టోబరు ఇరవై ఐదో తేదీ నుంచి నవంబరు ఇరవయో తేదీ వరకు కంటిన్యూషన్గా వర్షాలు పడినాయి. ఆ వర్షాలు పడినప్పుడు ఇదంతా మొత్తం టోటల్గా ఎవ్రీథింగ్ అంతా కూడా వాటర్ పట్టుకునేసేసి బాగా క్రాప్ కూడా డ్యామేజ్ అయింది. దానికి ఫర్టిలైజర్ ఎట్లా ఇవ్వాలనేది కూడా మాకు అర్థం కాలేదు. అలాంటి సిచ్యువేషన్లో దానికి ఉద్యానాధికారుల ద్వారా మేము సలహాలు తీసుకొని, అదే రూట్ డ్యామేజ్ కాకుండా ఫంగిసైడ్స్, తర్వాత వచ్చి ఈ క్రాప్కి కావాల్సిన ఫుడ్ కూడా ఫర్టిగేషన్ కూడా మేము ఈ డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. అందువల్ల నేను సక్సెస్ కాగలిగాను. లో ఈరోజు కోత కోసిన తర్వాత మాకు కరెక్ట్గా సెవెన్ డేస్ నుంచి ఎయిట్ డేస్ లోపు మళ్ళా నెక్స్ట్ కోత స్టార్ట్ అవుతుంది. మేము ఇదంతా కూడా ఎట్లా సాధించగలిగాము అంటే ఏపీఎంఐపి వారు పూర్తిగా మాకు సహాయ సహకారాలు అందించడం వల్లే మేము ఈ క్రాప్స్ అన్నీ కూడా నేను బాగా పండించగలిగాను. నేను ఇక్కడ నుంచి నేను బెంగళూరుకి మార్కెట్కి తీసుకెళ్తాను. బెంగళూరులో కూడా నాకు మంచి ప్రైజు, అంటే బెస్ట్ క్వాలిటీ ఉంది కాబట్టి మంచి ప్రైస్ వస్తుంది. నాకు ఎకరాకు వచ్చి ఈజీగా ఒక త్రీ నుంచి ఫోర్ ల్యాక్స్ ఈజీగా, ఇప్పుడు నా పెట్టుబడి పోను త్రీ నుంచి ఫోర్ ల్యాక్స్ మిగులుతుంది. నాకు ఈజీగా ఏడు నుంచి ఎనిమిది టన్నులు ఎకరాకు దిగుబడి వస్తుందని నేను అనుకుంటున్నాను. సెవెన్ డే ఫ్లవర్ అంతా ఈరోజు కటింగ్ అయిన ఫ్లవరు మేము బెంగళూరుకి మార్కెట్కి లోడ్ చేస్తున్నాము. నేను నిన్న మార్కెట్కి తీసుకెళ్ళాను. ఈరోజు మార్నింగ్ మార్కెట్ అయిపోయింది, వన్ థర్టీ రూపీస్ మా రేట్ అయింది. మళ్ళీ ఈరోజు కూడా మేము బెంగళూరుకి తీసుకెళ్ళడానికి లోడ్ చేస్తున్నాం. మేము ఇలాంటి ఈ బ్యాగుల్లో వేస్తాము. ఈ బ్యాగుల్లో వచ్చి twenty eight point two K Gs మేము వెయిట్ చేస్తాము. రెండు కేజీలు బాక్స్ తీసుకుంటారు మార్కెట్లో, ట్వంటీ సిక్స్ కేజీస్కి లెక్క వస్తుంది మనకి. దీనికి వచ్చి ట్రాన్స్ ట్రాన్స్పోర్టేషన్కి వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ రూపీస్, అంటే ఆరున్నర రూపాయి ఈచ్ కేజీకి మనకి ట్రాన్స్పోర్ట్ వస్తుంది. చలికాలం కాబట్టి ఎక్కువ మంచు ఎక్కువ కురుస్తుంది. ఈ మంచు ఎక్కువగా కురవడం వల్ల ఫ్లవరు ఒక్కో మార్కెట్ ఒక్కో విధంగా ఉంటుంది. మనకు చెన్నై మార్కెట్ అయితే పొద్దున్నే మనం సిక్స్ ఓ క్లాక్ కట్ చేసినా కూడా ఫ్లవర్ పోతుంది. అదే బెంగళూరు మార్కెట్ అయితే మనకి ఇంత మంచు ఉండి ఇంత తేమగా ఉంటే బెంగళూరు మార్కెట్, హైదరాబాద్ మార్కెట్ ఈ మార్కెట్లు ఏవి తీసుకోరు. మనము ఎనిమిది ఎనిమిదిన్నర పైన కొంచెం మంచు తగ్గిన తర్వాత, కొంచెం ఎండ సూర్యుడు వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకొని మధ్యాహ్నం టూ ఓ క్లాక్ లోపు మనం వన్ ఓ క్లాక్ లోపే ఎండ్ చేసుకుని ఎండ్ చేసుకుంటే ఫ్లవర్లో కొంచెం మాయిశ్చరైజ్ ఉంటుంది, మంచి మనకి మంచి ప్రైస్ వస్తుంది, మంచి మార్కెట్ కూడా దొరుకుతుంది. దీన్ని వచ్చి మనము ఎప్పుడైనా కానీ ఫ్లవర్లో మార్చరైజ్ ఉండే విధంగానే మనం చూసుకుంటేనే మనం కోసిన తర్వాత నీడకి పెట్టి ఒక కోసిన తర్వాత one one and half hour కొంచెం గాలికి పెట్టిన తర్వాత మనం ప్యాక్ చేసుకుంటేనే మంచి క్వాలిటీ ఉంటుంది. లేదంటే బ్యాగ్లో లోపల హీట్ వచ్చేస్తాయి, మనకి హీట్ వచ్చి లోపలంతా ఫ్లవర్ అంతా కాలిపోతుంది, మనం లాస్ లాస్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఈవినింగ్ మధ్యాహ్నం అంతా ఇక్కడ నీడకి షెడ్లో కానీ లేదంటే చెట్టు చెట్టు నీడగా ఉంచుకునేసేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మనము లోడ్ చేసుకున్నామంటే సిక్స్ అవర్స్లో సెవెన్ అవర్స్లో మనం మార్కెట్లో ఉండొచ్చు. బ్యాగ్లో కూడా ఎక్కువసేపు ఉండదు. మనం ఆ టైంలో తీసుకెళ్తేనే మనకి మంచి క్వాలిటీ కూడా ఉంటుంది, మంచి మనకి ఈవినింగ్ లోడ్ చేస్తే హీట్ కూడా కదా ఫ్లవరు, మనకి మనకి మంచి ప్రైజ్ వస్తుంది.